Friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి సీనియర్ జత అండి. ఈరోజు శ్రీ అచ్చమాంబ పేరంటాల దేవస్థానం అయినటువంటి రఘునాథపురం, కమ్మవారిపాలెం, పామూరు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్ విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క సీనియర్ విభాగానికి వచ్చాయని ఈ జత లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం వారి సీనియర్ జత అన్న. కమ్మవారిపాలెం, పామూరు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్ విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క సీనియర్ విభాగానికి వచ్చాయని ఈ జత. ఈ గిత్తను రీసెంట్గా కొనుగోలు చేశారన్న. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి దగ్గర నుంచి కొనుగోలు చేశారన్న ఈ గిత్తని. శ్రీ అచ్చమాంబ పేరంటాల దేవస్థానం, రఘునాథపురం, కమ్మవారిపాలెం, పామూరు మండలం, ప్రకాశం జిల్లా అన్న.